ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం బుస్సాపూర్లోని లక్నవరం ఐలాండ్లో రాత్ర బస చేసి నేడు హన్మకొండ లక్నవరం నుండి తిరుగు ప్రయాణంలో కానిస్టేబుల్ గాండ్ల ప్రశాంత్ను గవర్నర్ పరామర్శించారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జిల్లాలో రెండు రోజుల పర్యటన నేపథ్యంలో నిన్న విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ను విషపురుగు కుట్టి ములుగు ప్రాంతీయ వైద్యశాలలో వైద్యం పొందుతున్నారు. సంఘటన విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ మంత్రి సీతక్క లక్నవరం పర్యటనను ముగించుకొని వస్తూ మార్గమధ్యలో ములుగు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో విష పురుగు కుట్టి చికిత్స పొందుతున్నటువంటి గ్రేహౌండ్స్ పోలీస్ కానిస్టేబుల్ గాండ్ల ప్రశాంత్ కానిస్టేబుల్ని పరామర్శించి పండ్లు పంపిణీ చేశారు. గ్రేహౌండ్స్ పోలీస్ కానిస్టేబుల్ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
This is anti-Naxal force. We have Greyhounds uh, unit. So this is basically anti-Naxal movement unit. They will go in uh, jungles to clear basically అందరు కూడా ఇచ్చేస్తారు.
Sir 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 మీరు జరగండి.
మిగతా కూడా ఇచ్చేస్తారు.
Sir sir.
అమ్మ ఎవరు లేరా?
It's a real time. Uh, <laughs> yes. Right.